చాలు ఇసిరి. పడేసావా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఊర్లో మన కాలువలు ఉంటాయి కదా, బట్లు అంటారు మా ఊర్లో అయితే. అందులో అయితే వాటర్ అయితే లాస్ట్కి వచ్చేసింది, ఇంకిపోతుంది. సో ఈ టైంలో అయితే చేపలు అయితే కొన్ని అయితే ఉంటాయి, అవి పట్టడానికి అయితే వచ్చాం మేమైతే. ఇక్కడ సాయి చూసారా నీళ్ళు ఎలా తోడుతున్నాడు, అలాగే మా అన్ని కూడా చేపలు పడుతున్నారు ఒక పక్క నుంచి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మనకి ఒక డిఫరెంట్ రకమైన చేప అయితే కనిపించింది. అది అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మీరైతే ఇప్పుడు చూడొచ్చు మా వాడు ఎలా పడుతున్నాడు. అది తేడాగా ఉంది అయితే దాని పైన దాని స్కిన్ కూడా హార్డ్గా చాలా రఫ్గా అయితే ఉంది. చుట్టూ అది ఏంటి ఏదో పక్షిలాగా దానికి రెక్కలు అయితే ఉన్నాయి చూడండి. చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది, భయంకరంగా ఉంది. దాని చుట్టూ కూడా దానికి స్పైక్స్ అయితే ఉన్నాయి, ముళ్ళు అయితే ఉన్నాయి. మా సాయి ఏమో దీన్ని దయ్యం చేప దయ్యం చేప అంటున్నాడు. మన మనకు తెలియదు దీన్ని ఏమంటారో, నాకు కూడా తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చేపనైతే వండుకొని తినరంట. సో దీన్ని అయితే ఒడ్డు మీదకి అయితే విసిరేయడం జరిగింది. సో ఈ విధంగా చూడండి ఎంత హార్డ్గా అయితే ఉన్నాయో, ముళ్ళు చుట్టూ ముళ్ళు ఉన్నాయి, హార్డ్గా టక్ టక్ లాడుతుంది ఏదో దీనిలాగా. దాని స్కిన్ మాత్రం దానికి చిన్న డ్యామేజ్ కూడా అయ్యింది. ఇవి ఖర్చుకుంటున్నట్టు ఉన్నాయి ఈ చేపలన్నీ కూడా. నార్మల్ చేపల దీనికైతే పొలుసులు అయితే అలాంటివి ఏం కనిపించట్లేదు, కొంచెం గరుగ్గా ఉంది రాయిలాగా బాడీ అయితే. ఇంకా చాలా అయితే ఉన్నాయి ఇందులోనైతే. మేము అలా వెతుకుతుండగా చాలా దొరికి ఇలాంటి చేపలు ఎక్కువ దొరుకుతున్నాయి. పెద్ద పెద్ద నార్మల్ సవర్లు ఏమైనా దొరుకుతాయి అనుకుంటే ఇలాంటివి దొరుకుతున్నాయి. సో ఇది ఇది ఒక చేప దొరికింది. ఇంకోటి ఇవైతే చాలా వరకు కొన్ని అయితే డ్యామేజ్ అయి ఉన్నాయి. నాకు తెలిసి ఈ జాతి అంతా కొట్టుకుంటున్నాయేమో. ఇగోండి ఇంకోటి దొరికింది. ఇలా తిరుగుతున్నాయి, ఇవి చాలా డేంజర్ అంట. సో అందుకే వాటిని ముందే వేరే ఏరేసి విసిరేస్తున్నాం రోడ్డు మీదకి. తర్వాత ఏమో మనం ఎలాగైతే ఈ విధంగా అయితే కాలువల్ని విడదీసుకొని ఒక్కొక్క గుమ్ములో చిన్న పార్ట్స్లా చేసుకొని దాంట్లో మనం చేపలు అయితే అలా పడుతుంటారు అన్నమాట. ఈ విధంగా వాటర్ వదిలేస్తారు ఒక్కొక్క గుమ్మ అయిపోయిన తర్వాత. సో ఈ విధంగా అయితే ఆనకట్టేసి ఆ సెపరేట్ చేసుకుంటారు వాటర్ని, అలాగా బిట్స్ బిట్స్ కింద.
మీరు ఎప్పుడైనా ఇలా చేపలు పట్టారా? కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.